Welcome to my channel అండి, పద్మజ అమ్మమ్మ. మనకి ఆషాఢం వెళ్ళిపోయి శ్రావణ మాసం స్టార్ట్ అయిందండి. ఎప్పుడు స్టార్ట్ అయింది శ్రావణ మాసం, ఎప్పుడు స్టార్ట్ అయింది అనేది చెప్తాను. కానీ నేను ఈరోజు ముందుగానే చెప్తున్నా. ఆషాఢము అమావాస్య 24వ తారీఖు వచ్చింది. 24వ తారీఖు అమావాస్య, 25వ తారీఖు మనకి శ్రావణ మాసం స్టార్ట్ అయిందండి. 25వ తారీఖు శుక్రవారం కూడా వచ్చింది. శుక్రవారం శ్రావణ మాసం మొదటి వారంలోనే మొదటి రోజే శుక్రవారం వచ్చిందండి. మొదటి రోజే శుక్రవారం వచ్చింది. అది శుక్రవారం కనుక మనకి శుభసూచకం అండి. శ్రావణ మాసము శుక్రవారమే వచ్చింది, 25వ తారీఖు నుంచి స్టార్టు కాబట్టి మనకి శుభసూచకము. మళ్ళీ మనము అమావాస్యకు ముందు రోజే మనం ఇల్లంతా శుభ్రం చేసేసుకుంటాం. అమావాస్యకు ముందు రోజే, లేకపోతే అమావాస్య రోజు చేసుకోకూడదు అంటారు, కానీ ఇప్పుడు ఇట్లా వచ్చింది కాబట్టి తప్పదు చేసుకునేసి శ్రావణ మాసము 25వ తారీఖు మనము తొలి శుక్రవారము మనము దేవునికి అమ్మవారికి మంచిగా అలంకరించుకొని చేసుకుంటాము. మళ్ళా శ్రావణ వరలక్ష్మి వ్రతము. వరలక్ష్మి వ్రతం ఎప్పుడు వస్తుంది? రెండో వారమే వస్తుంది. పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారము మనకి వరలక్ష్మి వ్రతం వస్తుందండి. ఆ రోజే చేసేసుకోవాలా. ఆ రోజు పడని వాళ్ళు మొదటి వారం అన్నా చేసుకోవచ్చు, లేకుంటే తర్వాత వారాలు చేసుకోవచ్చు. రెండో శుక్రవారం కుదరని వాళ్ళు తర్వాత వారాలు చేసుకోవచ్చు. మూడో వారం కూడా చేసుకోకూడదు అంటారండి. మూడో వారం ముష్టి వారము అంటారు. అందుకని మూడో వారం కూడా చేసుకోకూడదు. నాలుగో వారమో ఐదో వారమో లేకుంటే ఫస్ట్ వారము మనకి వీలుని బట్టి వరలక్ష్మి వ్రతం చేసుకుంటాము. వరలక్ష్మి వ్రతం చేసుకున్నందువల్ల మనకి అష్టైశ్వర్యాలు వస్తాయి. పండు తాంబూలము అందరికీ శనగలు, నానబెట్టిన శనగలు ఇవన్నీ మనము ముత్తైదువులకి తాంబూలము, పసుపు కుంకుమ తాంబూలము ఇస్తామన్నట్లు. వీలైతే జాకెట్ ముక్కలు, గాజులు ఇవన్నీ కలిపి మనము ముత్తైదువులకి, మనకి చేతనైతే 5గురికి, లేకుంటే 9 మందికి, లేకుంటే 11 మందికి, మనకి ఇష్టం ఉంది చాలా మందికి కూడా ఇచ్చుకోవచ్చు. 11 మంది తర్వాత ఎంతమందికైనా ఇచ్చుకోవచ్చు తాంబూలం. తాంబూలం ఇచ్చుకున్నందువల్ల మనకి పసుపు కుంకాలతో చాలా బాగుంటారు, అష్టైశ్వర్యాలతో ఉంటారు, ఇది బాగుంటుందండి. నాకు నేను చేసుకునింది నాకు అమ్మ వాళ్ళు చేయించి ఇచ్చారు. పెళ్ళైన తర్వాత అమ్మ వాళ్ళు ఫస్ట్ సంవత్సరం అమ్మ వాళ్ళు చేయించి ఇస్తారన్నట్టు. కాసు ఒకటి చేసి వరలక్ష్మి వ్రతం చేపించి ఇస్తారు. అంటే వాళ్ళ ఇంట్లో ఉంటే, లేకపోతే ఇంకా అత్తగారు వాళ్ళే చేపించుకుంటారు. అత్తవారు వాళ్ళకి లేకపోతే ఇంకా వాళ్ళు, ఇది మనకి ఆచారం లేదు చేసుకోకూడదు అనేది ఏం లేదండి, చేసుకోవచ్చు అండి. ప్రతి ఒక్కరూ కూడా వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చు. చేసుకున్నందువల్ల మనకి అన్నీ కలిసి వస్తాయి, అన్నీ కలిసి వస్తాయి. మనము దీర్ఘ సుమంగళిగా కూడా ఉంటాము, దీర్ఘ సుమంగళిగా కూడా ఉంటాము. ఇది చేసుకున్నందువల్ల మన చేతులతోటి చాలా బాగుంటుంది. అమ్మవారిని కూడా మనము తయారు చేస్తాము. అమ్మవారిని తయారు చేసేది నేను చూపిస్తానండి, ఇంకొక వారంలో చూపిస్తాను అమ్మవారిని ఏ విధంగా తయారు చేయాలా ఏంటి అనేది. వరలక్ష్మి వ్రతం చేసుకున్న రోజు కలసం పెట్టి అమ్మవారిని తయారు చేసి పెట్టుకొని మనం పూజ చేసుకుంటాం. అన్నీ అష్టోత్తరము, లక్ష్మీ అష్టోత్తరము అవన్నీ కూడా చదువుకుంటాము. చదువుకోలేని పక్షంలో మనకి ఇప్పుడు గూగుల్లో కొడితే మనకు అన్ని ఫోన్లో వస్తున్నాయండి, అది పెట్టుకోవచ్చండి. అది పెట్టుకుని కూడా చేసుకోవచ్చు. ఇదివరకు నేను పుస్తకంలో చూసి, పుస్తకం ఉండేది, అష్టోత్తరము, లక్ష్మీదేవి అష్టోత్తరము ఉండేది. దాన్ని చూసి చదువుకునేదాన్ని, చదువుకుని పూజ చేసుకునేదాన్ని. ఇప్పుడు అట్లా కాదు, ఇప్పుడు సౌకర్యం బాగా ఎక్కువైపోయింది. ఎందుకు గూగుల్లో కొట్టామనుకోండి మనకి అన్నీ వస్తాయి. మనకు అష్టోత్తరము, లక్ష్మీదేవి పూజ, అన్ని విధానము అన్నీ కూడా వస్తాయి. అవన్నీ అది ఫోన్ పెట్టుకుని పూజ చేసుకోవచ్చు అష్టోత్తరంతో. ఆ విధంగా చేసుకుంటే చాలా మంచిది. పసుపు అమ్మవారికి చీర, జాకెటు, పసుపు, కుంకుమ, తాంబూలము అవన్నీ కూడా అమ్మవారికి పెడతాము. నైవేద్యాలు కూడా పెడతాము. ఆ చీర ఏం చేస్తాము, మనమే కట్టుకుంటాం, ఇయ్యం, వేరే వాళ్ళకి ఇయ్యమండి. ఎందుకంటే లక్ష్మీదేవికి మనము పెట్టుకున్నాం కాబట్టి ఆ చీరని మళ్ళా వారం అన్నా కట్టుకుంటాం, లేకపోతే అదే రోజు పొద్దున పూజ చేసుకుంటే సాయంత్రం కొత్త చీర కట్టుకుంటాం. అదే చీర పొద్దున్న పట్టు చీర కట్టుకుని పూజ చేసుకుంటాము, దేవుని దగ్గర పెట్టుకుంటాము. సాయంత్రము పేరెంటాలకు అందరినీ, పేరెంటం కూడా సాయంత్రమే చేయాలండి. 6 తర్వాత చేసుకుంటే మనకు చాలా మంచిది. పొద్దున్న చేయకూడదు, పూజ చేసుకుంటాం కదా అదే సరిపోతుంది, అప్పుడే ఇయ్యకూడదండి. సాయంత్రం ఈవినింగ్ 5 తర్వాత మనం పేరెంటాలను పిలుచుకుని, ముందు రోజే పిలుచుకుంటాము. పిలుచుకొని అందరికీ తాంబూలం ఇచ్చి, కాళ్ళకి పసుపు రాసి తాంబూలం ఇచ్చి పసుపు కుంకుమ ఇస్తాం అన్నట్లు. అది చాలా మంచిది. ఇది మనకి మాసాల్లోకెల్లా శ్రావణ మాసము లక్ష్మీదేవికి ఇష్టమైన మాసము, ఆ మాసం చేసుకుంటాము. మళ్ళా పూజ చేసేటప్పుడు కూడా దగ్గర కూడా లక్ష్మీ విష్ణువు, విష్ణువు లక్ష్మీని విగ్రహం ఉంటుంది కదా, అది పెట్టుకుని పూజ చేయండి. లక్ష్మీ దగ్గర విష్ణువు ఉండాల, విష్ణువు ఉంటేనే మనకి అష్టైశ్వర్యాలు, పసుపు కుంకాలు, దీర్ఘ సుమంగళిగా ఉండటానికి విష్ణువు అనే ఆయన ఉండాలా. విష్ణువు లక్ష్మి వాళ్ళిద్దరూ ఉండాలా. ఉంటే విగ్రహం పెట్టుకొని చేసుకోండి. అటు ఇత్తడి కూడా దొరుకుతున్నాయి, వెండి కూడా దొరుకుతున్నాయి. చిన్న అంత లేకుంటే ఇంతవన్నా కొనుక్కోవచ్చు. అది ఒకటి ఉంచుకుంటే మనం పెట్టుకొని పూజ చేస్తాం. మాకు వెండిది ఉందండి, వెండి దాంతోనే పూజ చేస్తాం. విష్ణువు లక్ష్మి చేస్తాం అన్నట్లు. ఈ విధంగా మనము శ్రావణ మాసంలో పూజ చేసుకుని నైవేద్యాలన్నీ చేసుకొని, నైవేద్యాలు పరమాణము పాలతోటి, ఆవు పాలతోటి తయారు చేసిన పరమాణము అమ్మవారికి చాలా ఇష్టం అండి. లక్ష్మీదేవికి ఆవు పాలతోటి పరమాణం చేసి నైవేద్యంగా పెట్టామనుకోండి, చాలా ఇష్టం ఆమెకి. అది ఆ ప్రసాదం అంటే అంత ఇష్టం అన్నట్టు. మళ్ళీ పులిహార అన్నీ చేసుకుంటాము, పూర్ణాలు, పులిహార, గారెలు. అది వరలక్ష్మి వ్రతం చేసిన రోజు నైవేద్యాలు చేసి పెట్టుకుంటాము. పెట్టుకుని ఇస్తర వేసి దేవుని దగ్గర కర్పూరం వెలిగించి దేవునికి హారతి ఇస్తాము. అది వరలక్ష్మి వ్రతం రోజు చేసుకుంటాము. అది కూడా చూపిస్తాను నేను, మేము చేసుకుంటాం కదా, అది చూపిస్తాను. కాకపోతే ముందుగానే చెప్తున్నా మీకు, ముందు చెప్తే మీకు అన్నీ తెలుస్తాయి కదా, ఆ ఉద్దేశంతో చెప్తున్నానండి. ఇంకా ఉన్నాయి, మళ్ళీ చెప్తాను. ఈ విధంగా వరలక్ష్మి వ్రతం చేసుకోండి. మాసము శ్రావణ మాసము 25వ తారీఖు నుంచి స్టార్ట్ అండి. కాబట్టి ఇది చెప్దాము మీకు అనే శుక్రవారం కూడా వచ్చింది, 25 శుక్రవారం కూడా వచ్చింది. శ్రావణ మాసము పూజ చేసుకోండి, ఫస్ట్ వారం నుంచి పూజ చేసుకోండి. వరలక్ష్మి వ్రతం రోజు మాత్రము మనం కలశం పెట్టుకొని చేసుకుంటాం. ఆ రోజు మామూలు అప్పుడు మామూలుగా లక్ష్మీదేవికి పూజ చేసుకుంటాం. వారాలు అన్ని వారాలు బాగా చేసుకుంటాము. వరలక్ష్మి వ్రతం రోజు మాత్రము మనము కలశం పెట్టి కలశం మీద అమ్మవారిని తయారు చేసి పెట్టుకుంటాము. అది తప్పనిసరిగా పెట్టుకుంటే మంచిది, ప్రతి ఒక్కరికి కూడా మంచిది. కలశంలో కూడా మనము పన్నీరు అవన్నీ వేసే విధానం కూడా చూపిస్తాం మీకు. ఏమేమి కలశం లోపల ఏమి వేయాలా, ఏమేస్తే మనకి మంచి జరుగుతుంది, అది కూడా మీకు నేను వరలక్ష్మి వ్రతం చేసే రోజు ముందు రోజు తయారు చేసే రోజే చేసి నేను మీకు వీడియో పెడతానండి, చూడండి. నా వీడియోలు చూస్తా అంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. పంపుతారనే అనుకుంటున్నా. ముందుగానే చెప్తున్నానండి, 2 రోజుల ముందే శ్రావణ మాసం స్టార్టు, వరలక్ష్మీదేవికి అన్నీ చేసుకోవాలా, ఏ విధంగా చేసుకోవాలా, శుతి శుభ్రంగా చేసుకోండి అంతే. నాకు కొంచెం ఆరోగ్యం బాగలేక నేను వీడియోలు ఎక్కువగా పెట్టలేకపోతున్నాను. మొన్న వారం అయింది, ఇప్పుడు పెట్టాలనుకుంటున్నాను ఇంక మీదట. చూడండి, అందరూ చూసి నా వీడియోల్ని ముందు పంపించండి. పంపిస్తే నాకు కూడా బాగుంటుంది కదా, నాకు కూడా బాగుంటుంది, పద్మజ అమ్మమ్మకి చాలా సంతోషంగా ఉంటుంది. ఇదేనండి నా వీడియో. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తానండి. బాయ్.